సీట్లు రవిప్రకాష్ నూట పద్దెనిమిది సీట్లు ఎన్డీఏ కూటమికి వస్తున్నాయని, యాభై సీట్లు జగన్మోహన్ రెడ్డికి వస్తుంది అని చెప్పి ఒక ఇది వదిలేడు ఆయన సర్వే. దాని విశ్వసనీయత ఎంత అనేది ఇప్పుడు చర్చ. ఎటు చూసినా దానిలో ఏముంటుందట ఓవరాల్?
ఇప్పుడు ఇప్పుడు ఇంకొక విషయం ఏంటంటే ఆయన ఛానల్ చాలా కొత్తది.
కొత్తది.
ఆయన క్షేత్రస్థాయిలో ఇన్ఫర్మేషన్ లేదు. క్షేత్రస్థాయిలో ఆయనకు ఇన్ఫర్మేషన్ లేదు. మొట్టమొదటి పాయింట్ ఏంటంటే ముందు ఆయన మెయిన్ స్ట్రీమ్ లోంచి లేక చాలా ఏళ్ళు అయిపోయింది. మెయిన్ స్ట్రీమ్ పాలిటిక్స్ ఈ అంశాలు లేకుండా ఆయన వ్యక్తిగత లావాదేవీలు, పంచాయతీలు, గొడవలలో ఉన్నాడు తప్ప మెయిన్ స్ట్రీమ్ లో లేడు ఆయన. పోనీ ఆయన ఛానల్ ఉంది కదా ఆయన అనుకుంటే అది కూడా లేదు. ఆయన ఛానల్ ఇప్పుడు ఇప్పుడే స్టార్ట్. ఆయన ఛానల్కున్న మ్యాన్ పవర్ కూడా చాలా తక్కువ. దాని ద్వారా అన్న సమాచారం సేకరించాడు అంటే అది కూడా లేదు. ఆయన ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఆయనకు ఇప్పుడు ఆయన ఇంత విశ్లేషణాత్మకంగా లేడు. ఆయన ప్రస్తుతం single point target My Home Rameshwar Rao T V nine దెబ్బ కొట్టాలనే ఒక సింగిల్ పాయింట్ ఎజెండాతో పనిచేస్తున్నాడు ఆయన. దాని కొరకు ఎవరు ఆయన్ని సమర్థిస్తారు అని చూస్తా ఉన్నాడు. ఇక్కడ మొన్నటి ఎన్నికల సమయంలో ఆ కేసీఆర్ కు My Home Rameshwar Rao మధ్య విభేదాలు ఉన్నాయని ఆయనతో కూడా అండర్స్టాండింగ్ వచ్చినట్టు వచ్చిండు. అది చూస్తే వాళ్ళు అందులో పనిచేసిన ఆయన తొలి వెలుగు అనే యూట్యూబ్ ఛానల్లో పనిచేసిన
వాడు కుర్రోడు రఘు.
రఘు రఘు లాంటి వాళ్ళు, రఘు, నరసింహారెడ్డి, సోము, ఇట్లాంటి కొద్దిమంది ఎవరైతే కేసులు ఎదుర్కొని ఇబ్బందుల పాలైన వాళ్ళంతా కూడా తీవ్రంగా ఓపెన్ గా ఆయన ఛానల్లోనే కామెంట్ చేస్తూ బయటకు వచ్చారు. ఇప్పుడు ఏమైంది, ఆయన అంచనా తప్పి కేసీఆర్ బదులు రేవంత్ రెడ్డి గెలిచిండు. మొదటి నుంచి రేవంత్ రెడ్డికి ఈయన ఆయన బలమైన మద్దతుదారుడు. My home రామేశ్వరరావుకు పంచాయతీ వచ్చినప్పుడు రేవంత్ రావు రెడ్డి జైలు పోయినప్పుడు కూడా ఆయన బాగా కవరేజ్ ఇచ్చిండు. తర్వాత రేవంత్ రెడ్డి ఈయన రవిప్రకాష్ ఆ జైలుకు పోయినప్పుడు కూడా రేవంత్ రెడ్డి జైలు పోయి కూడా కలిసిండు.
ఎవరు ఈయన?
అయితే ఆయనకు రేవంత్ రెడ్డితో సన్నిహిత సంబంధాలు ఉన్నప్పటికీ కేవలం My Home రామేశ్వరరావును దెబ్బ కొట్టడం కోసం కేసీఆర్ తో కూడా ఆయన ఒప్పందం కూర్చుకున్నాడు. కానీ అనూహ్యంగా ఏమైంది, రిజల్ట్ మారిపోయింది కదా. ఇప్పుడు వచ్చింది కదా పాత స్నేహితుడు వచ్చింది కాబట్టి మళ్ళీ ఆట వచ్చేసింది. అట్లాగే ఏపీలో కూడా, ఏపీలో My Home Rameswararao ఎవరితో ఉన్నాడు? Jagan తో సన్నిహితంగా ఉన్నాడు Jagan.
Jagan.
ఆ ఛానల్ టీవీ నైన్ అనుకూలంగానే పనిచేస్తుందనే అభిప్రాయం ఉంది.
కాబట్టి ఇప్పుడు ఏంటిది, అక్కడ ఆయనకు మొదటి నుంచి కూడా మద్దతుదారుడు మన చంద్రబాబు, చంద్రబాబు మిత్రుడు మొదటి నుంచి కూడా.
అంతే.
సరే, సామాజిక వర్గ రీత్యానో లేదా ఇంకో రకంగానో ఆయన సాన్నిహిత్యం ఉంది ఇప్పుడు. కాబట్టి ఇప్పుడు ఏం చేసిండు అక్కడ మహం, ఇప్పుడు ఎట్లాగో తెలంగాణలో అయిపోయింది, నేను ఆ సమయంలో ఇక్కడ లేను, ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడే రేవంత్ తోటి మళ్ళీ ప్యాచప్ చేసుకున్నారు. చేసుకొని ఈ లోక్సభ ఎన్నికల సమయంలో ఇక్కడ రిజల్ట్ ఒక సర్వే ప్రకటించిండు. అక్కడ ఎట్లాగో తనకు శత్రువు అయినటువంటి మొదటి నుంచి శత్రువు కదా, బద్ధ శత్రుత్వం ఉన్న ఉన్నది కదా. రవిప్రకాష్ టీవీ నైన్ సీఈఓగా ఉన్నప్పుడు jagan కు వ్యతిరేకంగా తీవ్రంగా నడిపారు కదా, వ్యక్తిగతంగా టార్గెట్ చేస్తూ కూడా. రెండు వేల పద్నాలుగు పదిహేను ఆ టైం వరకు కూడా, పదహారు వరకు కూడా అదే నడిపింది కదా, పద్దెనిమిది వరకు అనుకుంటా, పదహారు పద్దెనిమిది వరకు కూడా నడిపింది.
అవును,
కాబట్టి ఇక ఇప్పుడు ఆయన ఏం చేసిండంటే, ఈ ఇప్పుడు ఏమైంది, ఆయనకు అవకాశం వచ్చింది కాబట్టి ఇప్పుడు తన ఛానల్ లేపు ఆ ఛానల్ను మళ్ళీ మైలేజ్ తీసుకొచ్చుకోవడానికి తీవ్రంగా విస్తృతంగా చర్చ పెట్టుకోవడం, తన క్రెడిబిలిటీ కోసం తను టీడీపీ ద్వారా ఒక టీడీపీ అని ఒక సెక్షన్ దాన్ని ఓన్ చేసుకుంటారు కదా, అందుకోసం ఆయనే దాని ద్వారా ఆర్టీవీ అనేది ఒకటి ఆయన ఇమేజ్ ఉంది కదా, ఆర్టీవీ అనేది దాన్ని రిజిస్టర్ చేసుకోవచ్చు, దాన్ని మరింత విస్తృతం చేసుకోవచ్చు. ఒక లక్కీలీ చంద్రబాబు వస్తే దాన్ని ఏపీలోనైనా సక్సెస్ చేసుకోవచ్చు,
ఆయనకి చంద్రబాబు వస్తాడన్న అభిప్రాయం నమ్మకం కూడా లేదంట.
అక్కడ టీవీ నైన్ రీప్లేస్ చేసుకోవచ్చు. ఉన్నా లేకపోయినా ఆయనకు ఇప్పుడు ఆ క్యాడర్ అనేది ఓన్ చేసుకుంటాయి కదా. ఆయన అక్కడ ఎవరైనా రానియండి, వైసీపీ క్యాడర్ ఓన్ చేసుకోకపోవచ్చు కదా. ఈయన సహజంగా కూడా మనస్తత్వం రీత్యా మొదటి నుంచి కూడా jagan కు వ్యతిరేకంగా ఉన్నాడు కదా,
అవును
మొదటి నుండి కూడా.
అవును.
కాబట్టి సామాజిక వర్గ రీత్యా jagan కు వ్యతిరేకంగా ఉన్న కారణం, ఇట్లా అనేక కారణాలు, My Home ఇప్పుడు jagan సన్నిహితంగా ఉండి ఇవన్నీ రీత్యా ఏంటంటే చంద్రబాబు వస్తాడా రాడా అనేది సెకండరీ. ఇప్పుడు నన్ను ఓన్ చేసుకొని ఈ సమయంలో వైరల్ చేసి తన ఛానల్కు ఇమేజ్ ఎవరు తీసుకొస్తారు అనేది ఫస్ట్ పాయింట్. ఒకవేళ భవిష్యత్తులో వస్తే టీవీ నైన్ ఏపీలోనైనా దెబ్బ కొట్టవచ్చు అనేది రెండో పాయింట్. ఈ రెండు కారణాల రీత్యా ఆయనే ఆ jagan కి ఇచ్చినా కూడా jagan సపోర్ట్ చేయడు కదా టీవీ నైన్ కాదని. ఎందుకు సపోర్ట్ అంటే మళ్ళీ వాళ్ళకి సాక్షి ఛానల్ కూడా ఉంది కదా, ఆయనకు ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి దానికి మళ్ళీ టీవీ నైన్ ఇటువైపు ఉన్నప్పుడు నేను ఇటు ఉండి ఏం లాభం, గెలుస్తాడో గెలవడో తర్వాత ప్రస్తుతం తనకు తోచిన ఉడతా భక్తి సాయం చేసి తన ఛానల్ను రేటింగ్ పెంచుకోవాలనే కోణంలో ఆయన ఈ సర్వే చేసింది తప్ప ఆయనకు, ఎందుకంటే మీరు కూడా జర్నలిస్ట్ కదా, సీనియర్ జర్నలిస్ట్, చెప్పండి ఆయనకి ఏ సర్వే సంస్థలు ఉన్నాయి,
ఆయనకి నిజంగా అంత నమ్మకమే ఉంటే ఈ దాన్ని శాటిలైట్ ఛానల్ తెచ్చేవాడట.
ఏ మెయిన్ స్ట్రీమ్ మెయిన్ స్ట్రీమ్లో అవునండి, మెయిన్ స్ట్రీమ్లో లేడు కదా, వాస్తవమా కదా?
లేడు.
అవగాహన ఉండొచ్చు, రాజకీయాలు అంచనా వేయడం అంటే ఇప్పుడు ఒకవేళ చెప్పింది ఏదైనా ఉంటే నేను అంచనా తప్ప పూర్తి స్థాయి గ్రౌండ్ లెవెల్ సర్వేతో చెప్పింది కాదు. ఆయన విష్ అయి ఉంటుంది, ఆయన విష్ కావచ్చు అది తప్ప అది Ravi Prakash wish, Ravi Prakash wish.
అది విష్ ఇది wish అది అంటే అక్కడ ఉండడం వేరు, కోరుకోవడం వేరు, కావాలని కోరుకోవడం వేరు.
దాదాపు ఆయన ఏపీకి పోయి కూడా చాలా నెలలు అయి ఉంటుంది, హైదరాబాద్కే పరిమితం అయి ఉంటారు, చాలా రోజులు అయి ఉంటుంది, సంవత్సరాలు అయి ఉంటుంది కదా. ఏపీకి కూడా పోయి ఉంటాడు నాకు తెలిసి.
అదేదో రిటైర్ అయిన వెటరన్ ప్లేయర్ కానీ ఏదో వచ్చి
అక్కడ కాదు, స్వగ్రామం సొంత ఊరు అక్కడ ఉన్నప్పటికీ కూడా ఆయన అక్కడ పోయి ఉంటాడు అంటున్నా. అవసరం కూడా రాదు, ఆయన ఇక్కడే ఫంక్షన్లు వాళ్ళ అన్నీ కూడా ఇక్కడ ఫంక్షన్లు వాళ్ళు ఎవరన్నా కూడా బంధువులు హిందువులు ఉన్నా కూడా ఇక్కడిక్కడే ఉండి ఉంటాడు కదా. అంతా హైదరాబాద్ బ్యాచే కదా.
అంతేగా. ఆయన ఇక్కడ ఇంకోటి కూడా ఇప్పుడు ఆయన ఏం చెప్పొచ్చు,
కాబట్టి ఆయనకు కొంతకాలం కూడా అంత లోతైన అక్కడ ఈ ఐదేళ్ల అంత లోతైన విశ్లేషణ మీద అక్కడ డిబేట్ చేయలేదు ఎప్పుడు కూడా. ఇక్కడ తొలి వెలుగు పెట్టి కూడా కేసీఆర్ మీద టార్గెట్ చేసి చేసింది తప్ప అక్కడ ఏపీకి సంబంధించిన వార్తలు కూడా
దీన్ని మామూలుగా దీన్ని దీన్ని ఈ పరిభాషలో చెప్తే, పొలిటికల్ పరిభాషలో చెప్తే బజ్ క్రియేషన్ అంటారు దీన్ని.
వైరల్ చేసిన సందర్భాలు కూడా లేవు.
Buzz creation
కావచ్చు అంటే అదే నేనేమంటున్నా, ఆయన ఏ కోణంలో చేసి ఉంటాడనేది పూర్తిగా వివరించారు. బడ్జెట్ క్రియేషన్ అనే పదం పెట్టండి, మీరు ఇంకేదైనా పెట్టండి, మీరు ఏదన్నా పెట్టుకోండి, కానీ విషయం ఏంటంటే ప్రస్తుతం ఆయన ముందున్నటువంటి రెండే.
అంతే. అంటే ఒక ఫ్లేవర్ ఉంది కదా.
ఇది రవి ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఇది రవిప్రకాష్ విష్ అని చెప్పొచ్చు. ఎందుకు చెప్తున్నారు మీరు అంటే ఆయన గతమును ఒకటి, ప్రస్తుత పరిస్థితులను అంచనా వేసి చెప్తున్నాం.
అవును.
ఎందుకు అట్లా చెప్తున్నారు? ప్రస్తుత పరిస్థితులు ఏంటి అంటే ఆయన గత ఐదేళ్ళుగా మెయిన్ స్ట్రీమ్ మీడియాలో లేడు.
అవును.
ఆయనకు యూట్యూబ్ ఛానల్ పెట్టినా ఎక్కువ తెలంగాణకు పరిమితమైండు. తెలంగాణ My Home Rameshwar Rao ఆయన మద్దతు ఇస్తున్న టార్గెట్గా చేసిండు. ఇప్పుడు చివరి నిమిషంలో ఏం చేసుకొచ్చిండు, ఆ ఛానల్ మళ్ళీ తీసుకొచ్చి ఆర్టీవీ పెట్టిండు. ఆర్టీవీ కూడా విస్తృతంగా రిపోర్టర్లను రిక్రూట్ చేసి కొంతకాలంగా గ్రౌండ్ లెవెల్లో రిపోర్టింగ్ చేసి ఎప్పటికప్పుడు అబ్జర్వ్ చేసి రిపోర్ట్ తెప్పించుకొని చూసింది లేదు. సొంతంగా సర్వే సంస్థ లేదు. ఒక అంచనా మాత్రం ఉంది. ఏమైనా ఒక అంచనా చెప్పాలనుకున్నాడు ఆయన. ఏ అంచనా చెప్తే తనకు లాభం జరుగుతుంది?
<laughs>
Jagan అంచనా చెప్పడం వల్ల ఉపయోగం లేదు. ఎందుకంటే టీవీ నైన్ ఇప్పుడు jagan సన్నిహితంగా ఉంది, ఆయనకు సాక్షి ఉంది, పెద్దగా ఆయనకు బూస్టప్ రాదు.
అవును.
అందుకే వాళ్ళు ఏంది ప్రత్యర్థిని ఎంచుకున్నాడు ఆయన ఆప్షన్. బలమైన ప్రత్యర్థి ఎవరు అక్కడ? కూటమి కాబట్టి ఆ కూటమికి సపోర్ట్ చేస్తే ఆ కూటమి క్యాడరు, కూటమి కార్యకర్తలు లేదా కూటమి ఓటేయాలనుకునే వాళ్ళు, అభిమానులు వాళ్ళంతా కూడా ఈ వార్తను వైరల్ చేసి తద్వారా రవిప్రకాష్కు ఉన్నటువంటి పాత ఇమేజ్ నేపథ్యంలో దీన్ని ఉపయోగించుకోవాలని వాళ్ళు చూస్తారు.
పాజిటివ్ క్రియేట్ చేసుకోవడం.
తద్వారా తద్వారా ఈయనకు కూడా ఉపయోగపడుతుంది కదా అనేది ఆయన ఇంటెన్షన్ లా ఉంది తప్ప ఇది రవిప్రకాష్ విష్ అయి ఉంటుంది ఒకటి.
అవును. హ్మ్.
ఎందుకంటే గతంలో కూడా ఆయన చంద్రబాబుకు మద్దతుదారుడు, jagan తీవ్రంగా వ్యతిరేకించిన వ్యక్తి, jagan వ్యతిరేకంగా అనేక వార్తలు అలాగే అన్నీ నేను మనలాంటి మాట్లాడకూడదు లేండి, కానీ వాస్తవాలు లేకుండా ఆయనే ఆయన ఏంటంటే ఆయన వ్యక్తిగతంగా కూడా మరి సామాజిక వర్గం కావచ్చు, లేకపోతే ఈ కోణంలో కావచ్చు,
కొట్టించుకున్నాడు కూడా అంటారు కదా! <chuckles> హ్మ్. అవును.
లేదా ఆయన కోరిక అంటే మనకు ప్రస్తుతం ఏంటంటే శత్రువు శత్రువు మిత్రుడు అనే కామెంట్.
అంతేగా. హ్మ్.
టీవీ నైన్ అనే వ్యక్తి చంద్రబాబు వ్యతిరేకంగా ఉంది, మనం అటువైపు అప్పుడు అటువైపు పోయి ఉంటే అయిపోద్ది కదా, ఇప్పుడు jagan వల్ల ఉండడం వల్ల మనకు ఉపయోగం ఏంటిది అనేది కూడా ఉంటుంది కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాబట్టి ఇది జరుగుతూ ఉంటుంది.
Okay sir.